అయిపోయి రాకపోతే నేనే ఆ బాధ్యతలు తీసుకుని చేశాను. అలాగే మహారాష్ట్ర నుంచి కూడా మేస్త్రీలు పిలిపించాను నేను. వాళ్ళు కూడా చేయలేక పారిపోతే తర్వాత మద్రాసు నుంచి ఒక అతను వచ్చాడు. అతను కూడా డబ్బు బలి తీసుకుని వెళ్ళిపోయాడు. అప్పుడు నేను స్వయంగా పోలీస్ ఆఫీసర్ అవడం, స్కెచ్లు వేయటం, కొంచెం ఇంజనీరింగ్ మాకు విధానం ఉంటుంది. అలాగే శిల్పశాస్త్రం చదివినప్పుడు మనం ఎంత ఎత్తున్నామో దాన్ని బట్టి, అనాటమీని బట్టి మన పాదముద్ర ఎంత ఉంటుంది, అన్ని కొలతలు ఉంటాయి. అది ఆంథ్రోపోమెట్రీ కూడా అధ్యయనం చేసిన వ్యక్తిగా దాదాపుగా 9 డిగ్రీలు చేశాను నేను. అందువల్ల పోలీసులో కూడా బాగా టాలెంటెడ్గానే పనిచేశాను. దానివల్ల నాకున్న అవగాహనతో పెద్దానికి స్కెచ్ చేసుకుని, అంటే 84 అడుగులు బుద్ధుడికి ఎంత పాదం ఉండాలి, ఎంత ఛాతి ఉండాలి, ఎంత దండ ఉండాలి, ఆ ముఖం ఎంత ఉండాలి, కళ్ళు ఎంత ఉండాలి, ప్రతిదీ కూడా తెలియనటువంటి మేస్త్రితో చేయించారు. శిల్పులు పారిపోయారు. చక్రం అని ఒక కుర్రాడు, చాలా 30 ఏళ్ళు కుర్రాడు, అతను మంచి కుర్రాడు. ఆ చక్రం అనే ఆకుల చక్రరావు అనే కుర్రాడుతో నేను నిర్మాణంలో దగ్గరుండి చేయించుకున్నాను. ఫైనల్గా వచ్చినప్పుడు చాలా తీసుకున్నాను. ఎందుకంటే చాలామంది మేస్త్రులు సొమ్ములు తీసుకొని చేస్తామని తిరుగుతూ ఉండేవాళ్ళు కానీ చేసేవాళ్ళు కాదు. కానీ నేను అలా చేస్తూ చేస్తూ రూపం తీసుకొచ్చాను. తర్వాత ఈ ఫైనల్ అయినది ఈ టైల్స్ వేయడానికి మాత్రం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రపంచంలోనే ఒక గొప్ప రోజుగా పరిగణించబడుతుంది ఈరోజు బుద్ధ పూర్ణిమ. మనందరికీ తెలిసిన విధంగానే మానవత్వానికి దారి కనుక్కున్నటువంటి గౌతమ్ బుద్ధుడు సంబంధించి 84 అడుగుల వాకింగ్ బుద్ధ విగ్రహాన్ని పెట్టడానికి ఒకే ఒక వ్యక్తి, మనం అనుకుంటా ఉంటాం ఒకళ్ళ వల్ల ఏమవుద్ది అనుకుంటాం, కానీ ఆశ్చర్యకరంగా మన కళ్ళ ముందే మహోదయ్ గారు ఈ 84 అడుగుల వాకింగ్ బుద్ధ విగ్రహాన్ని, నాకు తెలిసి మొట్టమొదటి వాకింగ్ బుద్ధ అనుకుంటాను ఇక్కడ. సో ఎన్నోసార్లు ఇక్కడ రావటం జరిగింది. నేను, మన కొలీగ్స్, మన మర్రిబాబుజీ గారు ఉన్నారు, Buddhist Society of India state general secretary గారు, మరి ఎల్వి ప్రసాద్ గారు ఉన్నారు, మనడు ఫణి గారు ఉన్నారు. మన ఇక్కడ మన బర్రె కొండబాబు గారు ఉన్నారు. విజయపాల్ గారు గ్రూప్ జనరల్ ఫైనాన్స్ ONGC వచ్చేసి All India SC ST associate ప్రెసిడెంట్గా చేసిన వారు ఉన్నారు. దాసి వెంకట్రావు గారు, బర్రె కొండబాబు గారు, రూఫ్.
వీళ్ళందరూ కూడా రావటం జరిగింది. మహోదయ్ గారు కూడా దాన్ని యాక్సెప్ట్ చేసి ఇక్కడికి అందరూ కూడా వచ్చి దీన్ని చేయండి. యువతకి మంచి మార్గాన్ని తీసుకెళ్ళటానికి, బుద్ధుని యొక్క ఉద్దేశాలు కూడా మంచి మార్గం తీసుకెళ్ళాలి, ఒక మంచి వ్యవస్థను తయారు చేయడానికి దీని ఉద్దేశం. అంతేగాని ఇక్కడ వేరే విషయాలు ఏముండవు. మార్షల్ ఆర్ట్స్ అంటే martial arts is meant for Buddha భిక్షువులు ఇతర దేశాలకు వెళ్తూ నేర్చుకున్న సెల్ఫ్ డిఫెన్స్ యాక్టివిటీ, అంతేగాని it's not a offence. So self defence లో వేరే మార్షల్ ఆర్ట్స్ లాగా మనకి ఇంట్రొడ్యూస్ అయింది. కానీ మేము అనేది ఏంటంటే లీడ్ చేస్తుందనే ఉద్దేశంతో ఈ మనస్ఫూర్తిగా మాకు ఉంచుకునే అందరూ కూడా కృషి చేస్తామని. ఎందుకు ఇట్లా చెప్పాడు, వాళ్ళు ఇట్లా చెప్పాడు, రాముడు ఇట్లా చెప్పాడు, చెప్పిన పద్ధతులు ఏందనేది మెయింటైన్ చేయటం అనేది వారి దగ్గరికి తీసుకొచ్చి నేను కాలేజీ డిసిప్లిన్, అసలు సొసైటీ డిసిప్లిన్.
అని కోరుకుంటున్నా.
సారీ.
పొద్దున లేచేది నేను కాదు, రాత్రి 1 గంటకు ఏం గుర్తు లేకుండా శవంలాగా పడి ఉన్న బాడీకి కాపాడేది కూడా నేను కాదు.